బాలీవుడ్ మళ్ళీ రీమేక్లతో ట్రాక్ ఎక్కే ప్రయత్నం చేస్తోంది. దృశ్యం టూ హిట్తో హిందీ బాక్స్ ఆఫీస్కి మళ్ళీ కలిసి వచ్చింది. ఈ ఊపులోనే ఖైదీ రీమేక్ నుంచి మరో రీమేక్ షహజూదా వరకు లెక్కలు మారుతున్నాయి. తెలుగు దర్శకుడి మేకింగ్లో మైండ్ బ్లోయింగ్ మూవీ కూడా బాలీవుడ్ ఫేట్ మార్చేలా ఉంది. మొత్తానికి సౌత్ పుణ్యమాని రెండు వేల ఇరవై మూడులో బీటౌన్ పండగ చేసుకునేలా ఉంది.
అజయ్ దేవ్గన్ దృశ్యం టూ మూవీ హిట్తో మళ్లీ జోరు పెంచాడు. వంద కోట్ల చేరువలో దృశ్యం టూ రీమేక్ కిక్కిచ్చేలా దూసుకువెళ్తోంది. మళ్లీ బీటౌన్కి పాత కళ వచ్చేలా ఉంది. ఇక వచ్చే ఏడాది ఇదే హీరో తమిళ ఖైదీ రీమేక్తో దండెత్తబోతున్నాడు. ఆల్రెడీ ఈ ప్రాజెక్టు పట్టాలెక్కింది. ఇది కూడా హిందీలో వసూళ్ల వరద తెస్తుందని ముందే ఫిక్స్ అయ్యేంతగా సీన్ మారింది. ఇక తెలుగులో హిట్ అయిన అలవైకుంఠపురంలో మూవీ కూడా హిందీలో షేజాదాగా తెరకెక్కింది. ఈ రీమేక్ కూడా అక్కడ హిట్ అవటం పక్కా అంటున్నారు. ఇలా బీటౌన్లో సౌత్ సినిమాల పుణ్యమాని హిట్ల బీట్ పెరిగేలా ఉంది. ఈ ఏడాది భూల్ భూలయ్య టూతో హిట్ మెట్టెక్కిన కార్తీక్ ఆర్యన్ రెండో హిట్ కోసం కూడా సౌత్ సినిమానే నమ్ముకున్నాడు. దాడికి రెడీ అయ్యాడు. తెలుగు, తమిళ్, మలయాళ రీమేక్స్ తో హిట్ బీట్ పెంచుతున్న బాలీవుడ్ వచ్చే ఏడాది స్ట్రైట్ హిందీ హిట్ ని కూడా ముందే ఫైనల్ చేసుకుంది. అర్జున్ రెడ్డి ఫేమ్ సందీప్ రెడ్డితో రణబీర్ కపూర్ చేస్తున్న యానిమల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీకి రికార్డ్ క్రియేట్ చేసే బ్లాక్ బస్టర్ అని ముందు నుంచే హైప్ పెంచేస్తున్నారు. అలా నార్త్లో కూడా సక్సెస్ బీట్ లేదంటే హైప్ పెరగడానికి సౌత్ టెక్నీషియన్స్ లేదంటే సౌత్ హిట్ మూవీస్ రీమేక్సే కారణమవుతున్నాయి.